Happy birthday to you.
Hi friends, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్ జరిగింది. ఈరోజు పొదిలి బెస్తపాలెంలోని పగిడి యశ్వంత్ బాబు పుట్టినరోజు. ఈరోజు బాబు పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు భోజనం అందించాలన్న మంచి ఉద్దేశంతో వారి నాన్నమ్మ గారైన పగిడి కుమారి గారు ఈరోజు భోజన పంపిణీకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజన పంపిణీని పొదిలి కాలేజ్ రోడ్లోని శ్రీపతి నగర్లో నిరుపేదలు మరియు చిన్నపిల్లల మధ్యలో కేక్ కట్ చేసి మంచి భోజనాన్ని అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు యశ్వంత్ డాడీ గారు, మమ్మీ గారు మరియు వారి అమ్మమ్మ గారు మరియు వారి పిన్ని గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు పగిడి యశ్వంత్ బాబుని నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు మా చేత చేపించాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to